Welcome to Azad News. Banswada నియోజకవర్గంలోని ప్రసిద్ధమైన దర్గా బడా పహాడ్ హజ్రత్ సయ్యద్ షాదుల్లా హుసేని రహమతుల్లా అలహి వద్ద గోరీల దొంగతనం జరిగిన సంఘటన మరియు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఆందోళనలో ప్రజలు. గత రాత్రి అజ్ఞాత వ్యక్తులు దర్గా బడాపహాడ్లో ఉన్న ఒక గోరిని ధ్వంసం చేసి దొంగలించారు. ఈ సంఘటన గురించి దర్గాలో సేవలందిస్తున్న ఖాదింలు వర్ణి మండల పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. రాష్ట్ర వక్ఫ్ బోర్డు దర్గాలో ఎటువంటి అధికారిని నియమించలేదని తెలుస్తోంది. గతంలో వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ను నియమించినప్పటికీ ఆయన గత 2 నెలలుగా గైహాజరుగా ఉన్నట్లుగా సమాచారం. దీని కారణంగా దర్గాలో తరచూ ఏదో ఒక సంఘటన జరుగుతోంది. అంతేకాకుండా దర్గాలో ముజవర్లు జైరీన్ల నుండి ఫాతిహా చదివేందుకు బలవంతముగా 2000 నుండి 3000 రూపాయల వరకు వసూలు చేస్తున్నారు. రాష్ట్ర వక్ఫ్ బోర్డు సరైన రీతిలో సేవలు అందిస్తే ఇటువంటి సంఘటనలు జరగవు. రాష్ట్ర వక్ఫ్ బోర్డు నిశ్శబ్దంగా ఉండటం వల్ల దర్గాలో గుండారాజ్యం నడుస్తోంది. ఇప్పుడు గోరీల దొంగతనం జరుగుతోంది. దర్గా బహాపహాడ్ వద్ద టెండర్ల రద్దు అయినప్పటి నుండి దర్గాలో దోపిడీ మరియు దౌర్జన్యం పెరిగిపోతోంది. కాబట్టి రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ మరియు సీఈఓ తక్షణ దర్గా బడాపహాడ్ సమస్యలను పరిష్కరించి టెండర్లను పునరుద్ధరించాలి. తద్వారా రాబోయే రోజుల్లో ఇటువంటి సంఘటనలు మరలా జరగకుండా ఉంటాయి.